దేవరతో కొరటాల శివ పాన్ ఇండియా లెవెల్లో తానేంటో ప్రూవ్ చేసుకున్నాడు. ఆచార్య పంచ్తో పడ్డ మచ్చను పాన్ ఇండియా హిట్ తో చెరిపేసుకున్నాడు. కట్ చేస్తే సందీప్ రెడ్డి వంగ కూడా ఆల్మోస్ట్ 1000 కోట్ల వసూళ్లని కొల్లగొట్టే ప్రయత్నం చేశాడు. అయితే ఇప్పుడు ప్రభాస్ తో సందీప్ రెడ్డి వంగ స్పిరిట్ ప్లాన్ చేస్తే ఎన్టీఆర్ తో దేవరా 2ని సెట్స్ పైకి తీసుకెళ్లే పనిలో ఉన్నాడు కొరటాల శివ. అంతకంటే ముందే డ్రాగన్ సెట్స్ పైకి వెళ్ళింది. రెగ్యులర్ షూటింగ్ ఫిబ్రవరి నుంచి షురూ కాబోతుంది. అయితే ఈ మూడు సినిమాలు మొదలయ్యేలోపు పాన్ ఏషియా పాఠాలు నేర్చుకోబోతున్నారు. అది కూడా పాన్ ఇండియా ట్రెండ్ సెట్ చేసిన రాజమౌళి దగ్గరే. ఎందుకో మీరే చూసేయండి.
ఎన్టీఆర్ దేవర దుమ్ము దులిపాక వార్ 2, ఆ తర్వాత డ్రాగన్ మూవీతో బిజీ బిజీ అయ్యాడు. వార్ 2 షూటింగ్ పూర్తయ్యే స్టేజ్లో ఉంటే డ్రాగన్ రెగ్యులర్ షూటింగ్ ఫిబ్రవరిలో మొదలు కాబోతోంది. ఇక ఇలాంటి టైంలో ఇటు ప్రశాంత్ నీల్ డ్రాగన్ తర్వాత తెరకెక్కించబోయే దేవర 2 కోసం కొరటాల శివ ఇద్దరు రాజమౌళి దగ్గర పాఠాలు నేర్చుకోబోతున్నారట. వీళ్లే కాదు, సందీప్ రెడ్డి వంగా కూడా స్పిరిట్ షూటింగ్ కి ముందే రాజమౌళి దగ్గర కొన్ని విషయాలు నేర్చుకునే పనిలో ఉన్నాడు. సూపర్ స్టార్ మహేష్ బాబుతో రాజమౌళి తీసే సినిమా తాలూకు షూటింగ్ ఆ మధ్య 40% పూర్తయిపోయింది. అంటే హీరో లేకుండానే టోటల్ సినిమాలో 40% సీన్లను ముందే షూట్ చేసి దాని మీద విజువల్ ఎఫెక్ట్స్ అప్లై చేసి ఆ తరువాత అసలు హీరోతో షూట్ చేస్తారనమాట. అలా ముందే గ్రాఫిక్స్ వర్క్ పూర్తి చేసిన ఆ విజువల్స్ని కెమెరాకి కనెక్ట్ చేసి సినిమా తీయడం సింపుల్గా చెప్పాలంటే ఇది అచ్చంగా అవతార్ టెక్నిక్. దాన్నే రాజమౌళి నేర్చుకుని మహేష్ బాబు మూవీకి అప్లై చేస్తున్నాడు. ఆ విషయంలోనే ప్రశాంత్ నీల్, సందీప్ రెడ్డి వంగ, కొరటాల శివకి తన అనుభవాన్ని పంచబోతున్నాడు. దేవర 2కి స్పిరిట్, డ్రాగన్ మూవీలకు కూడా ఇదే టెక్నాలజీ వాడబోతున్నారట. కాబట్టి రాజమౌళి అనుభవం వీళ్ళకు కూడా పనికొస్తుంది. అందుకే జక్కన్న వీళ్ళకి తన సినిమా షూటింగ్ టైంలో సెట్లో జాయిన్ అయ్యేందుకు ఇన్విటేషన్ కూడా ఇచ్చాట. గతంలో ఓ ఇంటర్వ్యూ చేస్తున్నప్పుడు రాజమౌళి షూటింగ్ చేస్తుంటే కనీసం ఓ 20 రోజులైనా దగ్గరుండి షూటింగ్ చూడాలి అనేది సందీప్ రెడ్డి వంగ కోరికట. రాజమౌళి కూడా ఓకే అనేశాడు. అయితే సందీప్ రెడ్డి వంగాతో పాటు కొరటాల శివ, ప్రశాంత్ నీల్ కూడా మహేష్ మూవీ షూటింగ్ టైంలో రాజమౌళితో జాయిన్ కాబోతున్నారు. షూటింగ్కి ముందే పూర్తి చేసిన విజువల్ ఎఫెక్ట్స్ని సెట్లో షూట్ చేసేటప్పుడు ఎలా అప్లై చేయాలి అనే దాని మీద వీళ్లంతా కలిసి పనిచేయబోతున్నారట. అంటే దేవర 2, స్పిరిట్, డ్రాగన్లో గ్రాఫిక్స్ అవతార్ రేంజ్లో ఉండే ఛాన్స్ ఉందని తేలిపోయింది. దీంతో అంచనాల భారం కూడా పెరిగే ఛాన్స్ ఉంది.